Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh, తెలంగాణలో రెండు చోట్ల ఒకేసారి లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయంటే దీనికి అవుననే సంకేతాలు అందుతున్నాయి. కేంద్ర ఎన్నికల సంఘం జరుపుతున్నటువంటి విస్తృత అధ్యయనాల్లో భాగంగా ఎన్నికల నిర్వహణకి సంబంధించినటువంటి ప్రణాళికని సిద్ధం చేసేటువంటి పనిలో అధికారులు నిమగ్నమైనటువంటి పరిస్థితి. కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించి చీఫ్ ఎలక్షన్ కమిషనర్తో పాటు కీలక సభ్యుల బృందం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల నిర్వహణకు సంబంధించి వస్తున్నటువంటి అవరోధాలు, సమస్యలు, వాటి పరిష్కారాలకు సంబంధించి వివిధ వర్గాల తో సమాలోచనలు జరగబోతున్నాయి. ఇందులో రాజకీయ పార్టీలతో భేటీలు జరగబోతున్నాయి. అలానే అధికార యంత్రాంగంతో, ముఖ్యంగా ఎలక్షన్స్ నిర్వహించబోయేటువంటి రిటర్నింగ్ ఆఫీసర్స్తో కూడా ఈ ఎన్నికల సంఘం అధికారులు సమాలోచనలు జరగబోతున్నారు. ఎప్పుడు ఎన్నికలు నిర్వహించాలి, సరైనటువంటి సమయానికి సంబంధించినటువంటి విషయాల సేకరణ జరిపేటువంటి ప్రయత్నాలు జరుగుతుంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి పండుగలు, అలానే పరీక్షల సమయానికి సంబంధించినటువంటి తేదీలపైన ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు జాతీయ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. జాతీయ సార్వత్రిక ఎన్నికలు అంటే దేశవ్యాప్తంగా కూడా లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతాయి. అదే క్రమంలో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ఇప్పటికే పూర్తయ్యాయి కాబట్టి తెలంగాణలో కేవలం లోక్సభ ఎన్నికలు మాత్రమే జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలతో పాటు శాసనసభ ఎన్నికలు కూడా జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు కేంద్రం ఇప్పుడు చెప్పినటువంటి అంశాల ప్రకారం చూస్తే కనుక ఇంకా నాలుగు రాష్ట్రాల్లో, మొత్తం ఆంధ్రప్రదేశ్తో కలిపి నాలుగు రాష్ట్రాల్లో శాసనసభ ఎన్నికలు కూడా నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో పక్కనే ఉన్నటువంటి ఒడిశా రాష్ట్రంలో కూడా శాసనసభ ఎన్నికలు జరగాలి. మరొక రెండు చిన్న రాష్ట్రాలు అంటే అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలో జరగబోయేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. ఈ రెండు రాష్ట్రాలకు కూడా శాసనసభలకు ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే మొత్తం నాలుగు రాష్ట్రాల శాసనసభల ఎన్నికలు, జాతీయ సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి పదో తరగతి ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి తేదీలపైన ఇప్పటికే ఆరా తీశారు. అలానే మార్చి, ఏప్రిల్ నెలల్లో రాబోయేటువంటి తెలుగు పండుగలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆరా తీశారు. అంటే ఎన్నికలు ఇప్పటికే ఫిబ్రవరి మొదటి వారం నుంచే నోటిఫికేషన్ రావచ్చు, అలానే ఎన్నికల కోడ్ రావచ్చు అనేటువంటి సంకేతాలు వస్తున్న నేపథ్యంలో కొందరు అధికారులు ఇస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే కనుక చాలా క్లియర్గా మార్చి ముప్పైవ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి ఎన్ని పదో తరగతి పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూల్ని అనౌన్స్ చేశారు. అలానే ఇంటర్మీడియట్కి సంబంధించి కూడా మార్చి నెలాఖరు నాటికి ఎగ్జామ్స్ పూర్తయ్యే విధంగా షెడ్యూల్ ఖరారైంది. ఈ నేపథ్యంలో ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాతే ఎన్నికల ప్రక్రియ ఉండే అవకాశం ఉందని అధికారులు సంకేతాలు ఇస్తున్నారు. అయితే రాజకీయ పార్టీ నాయకులు, రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి హడావుడి ప్రకారం చూస్తే ఫిబ్రవరి నుంచే ఎన్నికలు వస్తాయన్నంత పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎన్నికల సంఘం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ఈ క్రమంలోనే ఇటు పరీక్షల తేదీలను సేకరించారు. అలానే తెలుగువారికి సంబంధించినటువంటి ప్రధానమైన పండుగలు లేదా ఆ సమయంలో వచ్చేటువంటి జాతీయ పండుగలు పూర్తి స్థాయిలో అంటే మతాల వారీగా జరిగేటువంటి పండుగలకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా సేకరిస్తున్నారు. ఇప్పుడు ఈ అంశాల సేకరణ ద్వారా ఎన్నికల సంఘం ఒక సంకేతాన్ని పంపినట్టుగా అవుతుంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఒకే రోజు ఎన్నిక జరిగే విధంగా ప్రణాళికని సిద్ధం చేసేందుకు కూడా కావలసినటువంటి సమాచారాన్ని ఎన్నికల సంఘం సేకరిస్తోంది. గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి జాతీయ సార్వత్రిక ఎన్నికల్ని కనుక పరిశీలిస్తే మార్చి పదో తేదీన నోటిఫికేషన్ వెలువడింది. ఏప్రిల్ పదకొండవ తేదీన పోలింగ్ జరిగింది. ఈ పోలింగ్ సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో ఒకేసారి అప్పుడు ఎన్నికలు నిర్వహించినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో శాసనసభతో పాటు లోక్సభ ఎన్నికలకి ఓటు వేశారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు మాత్రమే ఓటు వేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో డూప్లికేట్ ఓటింగ్ జరుగుతుందనేటువంటి అంశం పైన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పదే పదే ఫిర్యాదులు చేయడం, అలానే అక్కడ ఓటు వేసి ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారనేటువంటి ఆరోపణలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో గత ఎన్నికల సమయంలోనే కేంద్ర ఎన్నికల సంఘం ఒకే ఫేజ్లో ఆంధ్ర, తెలంగాణ అంటే మొత్తం నలభై రెండు లోక్సభ స్థానాలకి ఓటింగ్ జరిగే విధంగా జాగ్రత్తలు తీసుకుంది. ఈసారి కూడా అదే తరహాలో రెండు రాష్ట్రాల్లో ఒకేసారి లోక్సభ ఓటింగ్ జరిగేలాగా చర్యలు తీసుకునే ప్రణాళికని రూపొందించేటువంటి క్రమంలోనే పరీక్షల తేదీల్ని అలానే తెలుగు పండుగలకు సంబంధించినటువంటి ప్రాధాన్యాలను కూడా సేకరించినట్టుగా తెలుస్తుంది. సో రాబోయేటువంటి రోజుల్లో అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని అధికార వర్గాలు చెబుతున్నటువంటి నేపథ్యంలో మార్చిలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసేటువంటి క్రమంలో ఒకే దఫాలో ఆంధ్రప్రదేశ్ మొత్తం శాసనసభ ఎన్నికలు జరుగుతాయి. అలానే లోక్సభ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒకే ఫేజ్లో జరిగేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేది సారాంశం. అలానే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నేతలు కూడా ఓటర్ల జాబితాలకు సంబంధించినటువంటి సవరణలు, అందులో జరిగినటువంటి అవకతవకలపైన ఫిర్యాదుల పరంపరని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే జనవరి ఎనిమిది నుంచి పన్నెండవ తేదీ వరకు మరొక నాలుగు రోజుల పాటు ఓటర్ల జాబితా సవరణకు సంబంధించినటువంటి ధృవపత్రాలని, అప్లికేషన్ని తీసుకునేందుకు కేంద్ర ఎన్నికల సంఘం వెసులుబాటు కల్పించింది. పన్నెండవ తేదీన ఈ దరఖాస్తుల స్వీకరణ పూర్తయిన తర్వాత మరొకసారి సమీక్ష జరిపేందుకు అవకాశం ఉంది. అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయనేటువంటి సంకేతాన్ని ఎన్నికల కమిషన్ ఇప్పటికే ఇచ్చినట్టుగా భావించాల్సి ఉంటుంది.